Audio Jungle.
తీరు ప్రజలు ఎంత వ్యతిరేకిస్తున్నారంటే బడుగు బలహీన వర్గాలు, కార్మికులు పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. ఈరోజు కార్మికులు ప్రతి ఒక్కరూ రోడ్డు మీద వచ్చే దిశ ఆసన్నమైంది. అందులో నిన్న జరిగిన వాళ్ళ కూటమి గవర్నమెంట్ వాహనమిత్ర అని ఒకటి రిలీజ్ చేసినారు. కానీ ఆ రోజు మా జగనన్న దగ్గర దగ్గర 2,74,000 మందికి ఆటో మరమ్మతులు అయితేనేమి, ఇన్సూరెన్సులు అయితేనేమి, ట్యాక్సులు అయితేనేమి, ఇవి కట్టుకోవడానికి ఎక్కడ ఆటో కార్మికుడు ఇబ్బంది పడుతాడో అని చెప్పేసి వాళ్ళకు 2,74,000 మందికి 10,000 చొప్పున వేయడం జరిగింది. ఈరోజు మీరు ఖచ్చితంగా ట్యాక్సులు కట్టుకుంటేనే, మీరు ఇన్సూరెన్సులు పే చేసుకొని మీ రికార్డ్స్ ప్రాపర్ అప్డేట్గా మాకు ఇస్తే మేము 15,000 వేస్తామంటున్నారు. కానీ నిన్న ఆ 15,000 వాళ్ళ ఆటో అన్ని పేపర్లు అప్డేట్ చేసుకొని మీకు సబ్మిట్ చేసినా కూడా పూర్తిగా ఎవరికి వేసినారు? మీరు ఎలాగైతే ప్రాజెక్టుల ముందుకు పోయి శిలాఫలకాలు వేస్తారో అదేవిధంగా నిన్న కార్యక్రమం అయితే ఆటో స్టాండ్లలో బెదిరించుకొని ఆటో వాళ్ళను ర్యాలీగా పెట్టుకొని ఒక 100-200 ఆటోలు వాళ్ళకు కాగి చక్కాలు వేయించి ముక్కుబడిగా ఫోటోలకు మాత్రమే పోజులు ఇచ్చే కార్యక్రమాలు మీరు చేసినారు. ఇది ఎంతవరకు సమయము ప్రతి ఒక్క కార్మికులు ప్రశ్నిస్తారు. ప్రతి ఒక్క కార్మికుడు అడ్డం తిరిగి రేపు మాగ్రాల మాగ్రాల రోడ్ల మీదకి వస్తున్నారు. కానీ మీరు ఫోటోలకైనా కార్మికుల తరపున ప్రవేశిస్తారు లేదా ప్రెస్ మీట్లో మీరు చెప్పాలా మీరు వచ్చి మాకు. కానీ ఇటువంటి కార్యక్రమాలు ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆటో కార్మికులు గుర్తిస్తాడు. వాళ్ళ భావితరాలు ఈ ఆటో కార్మికులతో అనగదొక్కడం అయితేనే, కార్మికులు అనగదొక్కడం అయితేనే, ఈ విధంగా చేస్తే మటుకు మీకు కూటమి ప్రభుత్వం గత ఈ 5 సంవత్సరాలు కూడా మీరు ఉండడానికి ఇల్లు లేకుండా కార్మికులు ముందుకు వస్తారు. అదేవిధంగా ఈరోజు ఆటో కార్మికుడు ఏ విధంగా అయితే వాడికి పూటు కూటి కూడా జరగకుండా జీవనం సాగిస్తున్నాడో మీరు మద్యానికి అలవాటు చేస్తున్నారు. మద్యం ఈ రోజైతే ఏరులై పారుతుంది. అది ఏదో నాణ్యమైన మద్యం అని చెప్పేసి పానీపూరి బండ్ల మాదిరి కొట్లు మీరు అరేంజ్ చేసి ఖచ్చితంగా మీరు నకిలీ మద్యాన్ని ఇళ్లల్లో తయారు చేసి ఈ కూటమి నాయకులు అమ్ముతున్నారంటే ఇంత నీచమైన సంస్కృతి ఎవరికైనా ఉందంటే ఒక కూటమి ప్రభుత్వానికి, టీడీపీకి మాత్రమే ఉంది. ప్రతి ఒక్క టీడీపీ నాయకులు ఇళ్లల్లో మద్యం యథార్థగా అసలు నకిలీ మద్యం, ఈ మద్యం తాగితే వాళ్ళు హాస్పిటల్ పోవడానికనే సరైన హాస్పిటల్ లేక 17 హాస్పిటల్ మా జగనన్న గవర్నమెంట్లో కట్టిస్తే అవి కూడా మూలవేసేసినారు.
ఇప్పుడు ఈ సామాన్య ప్రజలు కిడ్నీ సమస్యలు అయితేనేమి, ఈ సమస్యలు కార్మికులు ఏ విధంగా అవి ఎక్కడ చూపించుకోవాలా? కానీ ఇంతకుముందు మా జగనన్న గవర్నమెంట్లో మెడ్రాస్కి వెళ్ళినా ఆరోగ్యశ్రీ వర్తించేది, బెంగళూరు వెళ్ళినా ఆరోగ్యశ్రీ వర్తించేది, మన దగ్గరలో ఉన్న తెలంగాణ వెళ్ళినా కూడా ఆరోగ్యశ్రీ వర్తించేది. ఈరోజు ఆరోగ్యశ్రీ పూర్తిగా అట్టకెక్కింది. ఏ ఆరోగ్యశ్రీ మీరు వర్తింపజేసిన హాస్పిటళ్లకు వాళ్ళకు ఫండ్స్ ఇవ్వడం లేదు, వాళ్ళు పూర్తిగా పట్టించుకోవడం లేదు పేషెంట్లు. ఈ విధంగా ఆరోగ్యశ్రీ కుంటుపడి చేశారు. 104 అయితే అసలే కనిపించలే, 104కు డీజిల్కు లేవని చెప్పేసి నిలబెట్టేశారు. ఈ విధంగా మీరు కనుక హింసిస్తే కార్మికులు ఖచ్చితంగా రోడ్డుకి ఎక్కుతారు. కూటమి గవర్నమెంట్ను పూర్తిగా కాలర్ పట్టుకొని అడిగే స్టేజ్ వస్తుంది. ఓకే, తస్మాత్ జాగ్రత్త.